I P L twenty twenty five qualify two మ్యాచ్లో ఓడిపోయి Mumbai Indians ఇంటిముఖం పట్టినప్పటి నుంచి సోషల్ మీడియాలో ఒక వార్త చక్కర్లు కొడుతుంది. Mumbai Indians captain Hardik Pandya captaincy నుంచి తప్పుకుంటున్నాడనేది ఆ వార్తల సారాంశం. మరికొన్ని వార్తల్లో ముంబై మేనేజ్మెంటే Hardik ను కెప్టెన్సీ నుంచి తప్పిస్తున్నట్లు చెప్పుకొచ్చారు. మొత్తంగా అయితే ఈ సీజన్లో Mumbai Indians టైటిల్ గెలవకపోవడంతో Hardik Pandya కెప్టెన్సీకి దూరం అవుతున్నాడని అనేక సోషల్ మీడియా వేదికల్లో ప్రముఖంగా వార్తలు వినిపించాయి. Suryakumar yadav, Jasprait bumrah వంటి నాణ్యమైన కెప్టెన్లు జట్టులో ఉండడం వల్ల కూడా ఈ వార్తలు రావడానికి కారణాలు కావచ్చు. నిజానికి ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో Hardik Pandya కెప్టెన్సీలోని Mumbai Indians మంచి ప్రదర్శన ఇచ్చింది. ఈ సీజన్లో ట్రోఫీ గెలిచి ఆరోసారి టైటిల్ను ముద్దాడాలనే కోరిక నెరవేరకపోయినప్పటికీ క్వాలిఫై టూ వరకు వెళ్లి సంతృప్తికర ప్రదర్శనతోనే సీజన్ను ముగించిందనే చెప్పుకోవాలి. ముఖ్యంగా జట్టు చాలా విభాగాల్లో బలంగా తయారై Rohit Sharma సారథ్యంలోని జట్టును గుర్తు చేసింది. గతేడాది చెత్త ప్రదర్శన ఇచ్చిన ముంబై లీగ్ దశలో కేవలం నాలుగు మ్యాచ్లు గెలిచి ఏకంగా పది ఓడిపోయింది. లీగ్ దశలో అట్టడుగున పదో స్థానంతో సీజన్ను ముగించింది. Hardik Pandya కెప్టెన్సీ చేపట్టిన తొలి సీజన్లోనే ఇంత దారుణ ప్రదర్శన రావడంతో ముంబైపై అన్ని వైపుల నుంచి విమర్శలు వెలువెత్తాయి. ముఖ్యంగా Hardik Pandya కెప్టెన్సీని చాలా మంది ప్రశ్నించారు. కానీ ఈ సీజన్లో ముంబై మంచి ప్రదర్శన చేసింది. ఎనిమిది మ్యాచ్లు గెలవడంతో పాటు ప్లేఆఫ్స్కు అర్హత సాధించింది. అలాగే ఎలిమినేటర్ మ్యాచ్లో కూడా గెలిచి క్వాలిఫై టూ వరకు వెళ్ళింది. క్వాలిఫై టూలో ఓడిపోవడంతో టైటిల్కు రెండు అడుగుల దూరంలోనే ముంబై ప్రయాణం ముగిసిపోయింది. మొత్తంగా చూసుకుంటే టైటిల్ గెలవకపోయినప్పటికీ ఈ సీజన్లో ముంబై ప్రదర్శన బాగానే ఉంది. ముఖ్యంగా కెప్టెన్గా Hardik Pandya కి ఇది ఒక బిగ్ రిలీఫ్గానే చెప్పుకోవాలి. గతేడాది కెప్టెన్గా ఆటగాడిగా దారుణ వైఫల్యం తర్వాత ఈ సీజన్లో అతను బాగా మెరుగుపడ్డాడు. దీంతో ఈ సీజన్లో Hardik Pandya ప్రదర్శనపై ఎలాంటి విమర్శలు రాలేదు. కానీ క్వాలిఫై టూ మ్యాచ్లో ఓటమి అనంతరం దానికి బాధ్యత వహిస్తూ Hardik Pandya కెప్టెన్సీకి రాజీనామా చేశాడంటూ పలు సోషల్ మీడియా వేదికల్లో వార్తలు వచ్చాయి. Mumbai Indians మేనేజ్మెంట్ కూడా వచ్చే సీజన్కు Hardik ను కెప్టెన్సీ నుంచి తొలగిస్తుందని పలువురు చెప్పుకొచ్చారు. ఈ క్రమంలోనే ముంబైకి కొత్త కెప్టెన్ ఎవరనే చర్చ కూడా తెరపైకి వచ్చింది. మొత్తంగా అయితే రెండు వేల ఇరవై ఆరు సీజన్కు Hardik Pandya ముంబై ఇండియన్స్కు కెప్టెన్గా ఉండడం లేదన్నది ఆ వార్తల సారాంశం. అయితే ఈ వార్తలో నిజమెంత అబద్ధమెంత అనే విషయానికి వస్తే ప్రస్తుతానికైతే ఈ వార్తల్లో ఎలాంటి వాస్తవం లేదు. ఎందుకంటే Hardik Pandya Mumbai Indians కెప్టెన్కి దూరం అవుతున్నట్టుగా ఊరు పేరు లేని సోషల్ మీడియా ఖాతాలోనే వచ్చింది తప్ప ప్రముఖ సోషల్ మీడియా ఖాతాల్లో రాలేదు. అలాగే ఏ జాతీయ మీడియా క్రీడా ఛానల్స్లో కూడా ఈ వార్తలు రాలేదు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ సిక్స్కు ముంబై మేనేజ్మెంట్ తమ కెప్టెన్ను మార్చాలని భావించినా లేదంటే Hardik స్వయంగా తప్పుకోవాలని అనుకున్నా అందుకు ఇంకా ఏడాది సమయం ఉంది. ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ సిక్స్ వచ్చే ఏడాది మార్చిలో ప్రారంభం అవుతుంది కాబట్టి అందుకు ఒక నెల రోజుల ముందు లేదంటే కొన్ని రోజుల ముందు వరకు ఫ్రాంచైజీలను తమ కెప్టెన్ పేరును ప్రకటించడానికి అవకాశం ఉంటుంది. దీంతో ఇప్పటికిప్పుడు సడన్గా నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ముంబైకి లేదు. పైగా ప్రస్తుతం Hardik Pandya కెప్టెన్సీలో ముంబై జట్టు కుదురుకుంది. ఇదే ఫామ్ను తర్వాతి సీజన్లోనూ కొనసాగిస్తే టైటిల్ గెలిచే అవకాశాలుంటాయి. ఇలాంటి సమయంలో Hardik ని కెప్టెన్సీ నుంచి తప్పించే అవకాశాలు ఉండవు. అంతేకాకుండా రెండు వేల ఇరవై ఆరుకు సంబంధించిన ipl పంతొమ్మిదో సీజన్ వేలం నవంబర్ లేదా డిసెంబర్లో జరిగే అవకాశం ఉంటుంది. అందుకు కొన్ని రోజుల ముందు తాము వదిలేయాలనుకునే ఆటగాళ్ల జాబితాను ఫ్రాంచైజీలు విడుదల చేస్తాయి. ఒకవేళ Hardik తో ఏదైనా సమస్య ఉంటే అతన్ని వదిలేయచ్చు. కానీ దీనికి చాలా సమయం ఉంది. పైగా ప్రస్తుతం Hardik తో ముంబై యాజమాన్యానికి ఎలాంటి ఇబ్బందులు లేవు. కాబట్టి వచ్చే సీజన్కు కూడా Hardik నే కెప్టెన్గా కొనసాగించే అవకాశాలు ఎక్కువ. దీనికి తోడు ఐదు సార్లు ట్రోఫీ అందించిన Rohit Sharma ను కాదని Hardik Pandya ను కెప్టెన్ చేశారు. కాబట్టి Hardik Pandya కెప్టెన్సీలో కనీసం ఒక్కసారైనా ట్రోఫీ గెలిస్తేనే దీనికి విలువ ఉంటుంది. లేదంటే ముంబై మేనేజ్మెంట్ చాలా విమర్శలను ఫేస్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఇప్పటికిప్పుడు Hardik ని కెప్టెన్సీ నుంచి తప్పించే సాహసం ముంబై చేయకపోవచ్చు. దీన్ని బట్టి ప్రస్తుతానికైతే Hardik Pandya ముంబై కెప్టెన్సీకి దూరం అవుతున్నాడనే వార్త పూర్తిగా అబద్ధం. ఇందులో ఎలాంటి నిజం లేదు. అయితే వచ్చే సీజన్కు ముంబై కెప్టెన్గా Hardik Pandya ఉండాలో వద్దో మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.